ఎంటర్టైన్మెంట్స్ ఆ ప్రొడక్షన్ గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది. దాని మీద ప్రవస్తి గారు ఎలిగేషన్ చెప్పటం కూడా జరిగింది. సో ఆ క్లారిటీ ఇవ్వటం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. So point by point Pravasthi గారు ఏం చెప్పారో దాని గురించి నేను మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఫస్ట్ ఆవిడ మాట్లాడిన దాంట్లో నాకు సాంగ్ సెలెక్షన్లోనే బయాస్ చేశారు, వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్లకి ఒక సాంగ్స్ ఇచ్చేవాళ్ళు, నాకు నాకు నచ్చని పాటలు, నేను పాడలేని పాటలు అనుకున్నవి చూసి ఇస్తారు అని ఇలా మాట్లాడారు. బట్ సాంగ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే చెప్తాను. మా E T V creative team and Gnapika creative team అంటే అనిల్ గారు అండ్ టీమ్ అందరూ కలిసి వాళ్ళు ఒక ఫోర్ జోనర్స్ సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ షెడ్యూలు. ఆ ఫోర్ జోనర్స్ని మనం కంటెస్టెంట్స్ పిల్లలందరికీ పంపిస్తాము. వాళ్ళందరినీ ఆ జోనర్స్లో మన ఛానల్కి ఉన్న రైట్స్ని ఏ ఆడియో రైట్స్ మనకైతే ఉన్నాయో వాటిలోంచి సెలెక్ట్ చేసి పాటలు ఇమ్మని చెప్తాం, మేము ఇవ్వము. వాళ్ళు ఒక్కొక్క కంటెస్టెంట్ మనకి సిక్స్ సిక్స్ సాంగ్స్ ఇస్తారనమాట. ఆ సిక్స్ సాంగ్స్లోంచి ఇప్పుడు ఒకళ్ళు ఒక స్టైల్ ఆఫ్ సాంగ్ పాడితే రెండో కంటెస్టెంట్కి ఆ స్టైల్ ఆ స్టైల్ లేకుండా చూస్తాం. అది వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించిన ఆరు పాటల్లోంచి మాత్రమే తీసుకోవటం జరుగుతుంది. సో ఇది ఒక క్లారిటీ. ఈ ఆరు పాటల్లోంచి మేము ఇచ్చిన పాటని వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళు రిహార్సల్స్కి వచ్చి అక్కడి నుంచి నోటేషన్లు అన్నీ జరిగిన తర్వాత వాళ్ళు మేము రెడీ అన్న తర్వాత మా షూట్ డేట్ని మేము అనౌన్స్ చేసి షూట్ చేయటం జరుగుతుంది. ఇది సాంగ్ సెలెక్షన్ ప్రాసెస్ అండి. ఇందులో మేము ఎవరికి ఏమి బయాస్ చేసి ఇచ్చే ఛాన్స్ లేదని మీ అందరికీ అర్థమైంది కదా. అంటే పిల్లలు పంపించిన పాటల్లోంచి సెలెక్ట్ చేసి వాళ్ళ పాటని మేము ప్రజెంట్ చేయటం, వాళ్ళు ప్రిపేర్ అయిన పాటని ఫస్ట్ ఆఫ్ ఆల్ రిహార్సల్స్ కూడా ఈటీవీ చాలా స్పెండ్ చేసి వాళ్ళకు ఒక టూ డేస్ ముందు మొత్తం ఎక్విప్మెంట్ అరేంజ్ చేసి వాళ్ళ సెలెక్షన్ వాళ్ళు వచ్చి అక్కడ ప్రాక్టీస్ చేసుకొని ఆఫ్టర్ that ఆ పాట షూట్ రోజు పాడేలాగా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇంత దాంట్లో జరిగే ప్రాసెస్ని చాలా సింపుల్గా పాట సెలెక్షన్లో బయాస్ జరిగింది అని చెప్పి ప్రవస్తి గారు అన్నారు. సో ఇది క్లారిటీ అండి. సో అండ్ నెక్స్ట్ అసలు main allegation costumes. Costumes process ఎలా జరుగుతుందంటే ఇప్పుడు పిల్లలందరూ దగ్గర నుంచి వచ్చిన సాంగ్స్లో ఫైనల్ అయిన ప్రతి పాటలోంచి ఆ పాటకి తగ్గ ఏవే డ్రెస్సులు బాగుంటాయి అనేది it's purely నేను డిసైడ్ చేసి ఇస్తానండి. అంటే మేక్ ఓవర్లో ఈ పాటకి ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది అని నేను సెలెక్ట్ చేసినవి ఈటీవీకి పంపించిన తర్వాత ఈటీవీ వాళ్ళు మాకు ఎస్ అండి బాగున్నాయి ఇవి అని చెప్పిన తర్వాత నేను అవి డిజైనర్కి పంపించడం జరుగుతుంది. ఆ కాస్ట్యూమ్స్ కాస్ట్యూమర్ ఏదైతే దాన్ని మేము పంపించిన ఫోటో ఉంటుందో దాన్ని డిజైన్ చేసి పిల్లలకి ఆ రోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అండి. ఇక్కడ ఎవరి చాయిస్ లేదు, పాటదే చాయిస్. పాటకి తగ్గట్టుగా మేము కాస్ట్యూమ్ డిజైన్ చేస్తాం తప్పితే అవి మనుషులకి తగ్గట్టుగా ఏ రోజు డిజైన్ చేయటం జరగలేదు. మీరు ఒక్కళ్ళే ప్రవస్తి గారు ఇది చెప్పింది. అండ్ ఇంకొక ఎలిగేషన్ కూడా చేశారు మీరు కాస్ట్యూమ్స్ పాయింట్లోనే, నన్ను కాస్ట్యూమర్ మీ బాడీకి ఏ డ్రెస్ సరిపోదు అని అన్నారు అని. నిజంగా అది తప్పు, అది చాలా తప్పు మాట. ఎవరెవరు బాడీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అది ఎవరి ఇష్టం, దేవుడిచ్చింది ఎవరు కాదనలేము. దానికి మనం ఒకళ్ళు కామెంట్ చేశారని మనం ఊరికే ఉండక్కర్లా, మీరు చెప్పచ్చు అందరికీ. కానీ మీరు ఇది ఎక్కడ చెప్పాలి? మీరు షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్లో అక్కడ నాకు కానీ, షో డైరెక్టర్ అనిల్ గారికి కానీ, అండ్ అక్కడ ఉన్న ఈటీవీ ప్రొడక్షన్ మేనేజర్కి కానీ మీరు చెప్పాలి బాధ్యతగా ఉంటే. మీరు బాధపడి ఉంటే ఆ విషయంలో మీరు ఆ రోజు చెప్పకుండా ఈరోజు ఆఫ్టర్ ఎలిమినేషన్ వచ్చి నన్ను నా బాడీ షేమింగ్ చేశారు, నన్ను ఈ డ్రెస్సులు వేసుకోమన్నారు, నన్ను ఇలాగే ఉండమన్నారు అని చెప్పారు. ఇప్పుడు ఓన్లీ ప్రవస్తి గారికి ఏవైతే పొట్టి పొట్టి బట్టలు ఇచ్చామో అని మాట్లాడారో ఒక్కసారి పది ఎపిసోడ్లు మనం ప్రవస్తి గారితో షూట్ చేయటం జరిగింది. ఆ పది ఎపిసోడ్స్ కాస్ట్యూమ్స్ ఒకసారి చూడండి ఇక్కడ. ఇందాక నేను కాస్ట్యూమ్ సెలెక్షన్ దగ్గర ప్యూర్గా నేను అనే మాట ఎందుకు వాడానో తెలుసా? ఈటీవీ ఇంత చిన్న విషయంలో కూడా ఎంత కేర్ తీసుకుందో చెప్పటానికి. ఆడపిల్లలు ఏడుగురు ఉన్నారు, మగపిల్లలు ఏడుగురు ఉన్నారు. సో ఆడపిల్లల కాస్ట్యూమ్స్ విషయంలో జాగ్రత్తలు ఒక ఆడపిల్ల తీసుకుంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేసి ఈ బాధ్యత నాకు అప్పచెప్పటం జరిగింది. సో ఇలాంటి బాడీ షేమింగ్ మాటలు, ఇలాంటి డ్రెస్సు ఇలా వేసుకో అలా వేసుకో అని మాట్లాడటానికి యాజ్ ఏ ఒక ఆడపిల్లగా నాకు కూడా మనస్సాక్షి ఉంది. అలా ఎప్పుడూ నేను మాట్లాడలేదు ప్రవస్తి గారు. సో మీ మనస్సాక్షికి తెలుసు అనుకుంటున్నాను ఆ విషయము. ఇప్పటి వరకు పాడుతా తీయగా చరిత్రలో అట్లీస్ట్ ఒక స్లీవ్లెస్ అనే డ్రెస్ వేయటం కూడా జరగలేదండి. అది చెయ్యం మేము, ఎందుకంటే పాడుతా తీయగాకి ఒక హిస్టరీ ఉంది, ఏ ప్రోగ్రామ్కి లేనంత చరిత్ర ఆ ప్రోగ్రామ్కి ఉంది. దాన్ని ఎవరూ తక్కువ చేసుకోవాలని అనుకోము. అండ్ ఈటీవీ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఏ మాత్రము దాన్ని ఒక్క ఒక్క విషయంలో కూడా ఇలా ఉండవు అనమాట. పాడుతా తీయగా షెడ్యూల్ అంటే మా టీం అందరూ ఎంత అలర్ట్గా ఉంటారో మాకు తెలుసు. అండ్ బాలు గారు ఉన్నప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు ప్రొడక్షన్ రాగానే, ఇప్పుడు వీళ్ళు రాగానే చెడిపోయిందని ఒక ఎలిగేషన్ కూడా అన్నావమ్మా. మేము బాలు గారు ఉన్నప్పుడు కూడా జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ ఆయనతో అసోసియేట్ అయ్యి కొన్ని సీజన్స్ చేయటం జరిగింది పాడుతా తీయగా. అండ్ బాలు గారితో మేము స్వరాభిషేకం కూడా అసోసియేట్ అయ్యి చేయటం జరిగింది. సో బాలు గారితో మాకు ఒక అసోసియేషన్ ఉందమ్మా. ఆయన కూడా అనిల్ గారి డైరెక్షన్స్కి మార్కులు వేశారు, చాలా బాగుందన్నారు. ఆయనతోనూ మేము కలిసి పనిచేసాం. పాడుతా తీయగా విలువలేంటో ఆయన మాకు నేర్పించారు, మేము చేసాము. అండ్ ఇంకొకటి ఫోర్త్ది జడ్జెస్. జడ్జెస్ గురించి అసలు జడ్జి అంటే అర్థం ఏంటి చెప్పండి? జడ్జి అనే వర్డ్కి మీనింగ్ ఏంటి? వాళ్ళు అక్కడ కూర్చుంది ఒక ఒక జడ్జి అనే స్థానంలో ఒక తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని అపోజ్ చేయటానికి నేనెవరు, మీరెవరు, ఇంకొకళ్ళు ఎవరు?
ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఏదైనా ఒక కేసులో ఇది జడ్జిమెంట్ ఫైనల్ అని చెప్పేసిన తర్వాత నేను ఏం చేయలేదు, నేను నిరపరాధిని, జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారు, ఆ జడ్జి తప్పు చేశాడు అంటే కుదురుతుందా? ఇట్స్ లా ప్రకారం వెళ్తుంది. సో ఇక్కడ జడ్జిమెంట్ కూడా ప్రతిదీ మీరు పాడిన పాటలకి వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంటు ఒక మార్క్ షీట్ మా దగ్గర ఉంటుంది. ఆ మార్క్ షీట్లోంచి మేము అన్ని టోటల్ చేయగా మేమేమి మిమ్మల్ని ఒక ఎపిసోడ్కి ఎలిమినేట్ చేయాలా, రెండు ఎపిసోడ్కి ఎలిమినేట్ చేయాలా, ఫోర్ ఫోర్ ఎపిసోడ్స్కి ఒక ఎలిమినేషన్ జరుగుతూ ఉంటుంది. ఆ ఫోర్ అంటే ఫోర్ ఎపిసోడ్స్ అంటే మీరు నాలుగు పాటలు పాడుంటారు, నాలుగు నాలుగు జోనర్స్లో ఉంటాయి. ఆ నాలుగు జోనర్స్లో మీకు వచ్చిన మార్కులు టోటల్ చేసిన తర్వాత మాకు జడ్జెస్ నుంచి ఆ మార్క్ షీట్ వచ్చాక జస్ట్ మేము అనౌన్స్ చేయటం చేయటం తప్పితే ఇందులో ఎవరికి ఎటువంటి రైట్ లేదు, ఈవెన్ ఇంక్లూడింగ్ ఈటీవీ యాజమాన్యంతో సహా. జడ్జెస్ ఇచ్చిన మార్కుని మేము అక్కడ ప్రజెంట్ చేయవలసిందే. ఇది ఫస్ట్ రూల్. అండ్ మీరు అగ్రిమెంట్ రాసేటప్పుడు కూడా, మీరు సంతకం పెట్టేటప్పుడు కూడా జడ్జిమెంట్కి మేము గౌరవిస్తాము అనే పాయింట్ ఉంటుంది. అది చదువుకొని ఉంటే బాగుండేది ప్రవస్తి. మీకు అన్ని పాయింట్స్ మీరు అడిగిన, మీకు అనిపించిన, బాధగా అనిపించిన అన్ని పాయింట్స్ మీద బయట వాళ్ళకి అర్థం అవ్వాలి అని చెప్పి నేను క్లారిటీ ఇవ్వటం జరిగింది. సో మీకు ఎందుకో మీ ఆలోచనలో మీకు అవి తప్పులుగా అనిపించాయి. డెఫినెట్గా నీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఇలాంటివన్నీ పక్కకు పెట్టి నువ్వు డెఫినెట్గా నీ లైఫ్లో ఫైట్ చేసి మళ్ళీ అగైన్ ఒక సింగర్గా చూడాలనుకుంటున్నాము. ఇలాంటి అపోహలన్నీ పక్కన పెట్టేసే Pravasthi, all the best.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
అందరికీ నమస్కారం, నేను మీ సింగర్ ప్రవస్తి. సో ఈ రీల్ ఏమో జ్ఞాపిక ప్రవీణ మేడం పెట్టారు కదా, ఆ రీల్కి రిప్లై. ఇంకా నాకు ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అది కూడా నేను అడగాలనుకుంటున్నాను. సో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్, సాంగ్ సెలెక్షన్ గురించి మాట్లాడారు కదా మ్యామ్. సో అదేంటంటే మీరు చెప్పారు మేము ఈచ్ సిక్స్ సాంగ్స్ ఇస్తామని. సో యా, మేము ఇచ్చాము సిక్స్ సాంగ్స్. బట్ ప్రాబ్లం ఏంటంటే మీరు దానిలో ఫోర్ సాంగ్స్ క్యాన్సిల్ చేయడం, రిజెక్ట్ చేయడం, మళ్ళీ ఇంకో త్రీ సాంగ్స్ రిజెక్ట్ చేయడం. రైట్స్ ప్రాబ్లం కూడా కాదు, because మేము రైట్స్ చూసుకొనే ఇస్తాం లిస్ట్లో. సో అలా రిజెక్ట్ చేసి చేసి మేము పంపాల్సి వచ్చింది లాస్ట్కి. బట్ దానిలో మా చాయిస్ ఎలా ఉంది మ్యామ్? ఇంకా అది మీరు సెలెక్ట్ చేసినట్టే అవుతుంది కదా. మేము అన్ని సాంగ్స్ పంపించినా మీరు రిజెక్ట్ చేసి చేసి మేము మళ్ళీ దానిలో ఇంకో త్రీ సాంగ్స్ ఇంకో ఫోర్ సాంగ్స్ అని ఇస్తూ ఉంటే మీ దానిలో నేను సెలెక్ట్ చేస్తే how is it our choice? So ఇదొకటి. ఫేవరెటిజం గురించి మాట్లాడారు కాబట్టి I have a small proof, నేను అది ప్లే చేస్తాను.
రాఘవేంద్ర హిట్స్ రాఘవేంద్ర హిట్స్ లో దయచేసి ఓన్లీ డివోషన్ అన్నమయ్య ఇవే సాంగ్స్ పెడుతున్నారు. మనం అవి కావాలంటే డివోషనల్ రౌండ్ లో చేసుకుందాము. దయచేసి ఆ సాంగ్స్ కూడా పెట్టకుండా రాఘవేంద్ర సినిమాలో చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలు చెక్ చేసుకొని డ్యూయెట్లు అయినా పర్లేదు, అయ్యైనా ఇవ్వండి.
సో డివోషనల్ సాంగ్స్ అనేవి మీరు క్లియర్గా విన్నారు, వద్దన్నారు. Then how did one contestant get Paluke Bangaramaira in Raghavendra Rao గారి హిట్ రౌండ్? సో అది కూడా మళ్ళీ కీరవాణి గారి పాటే ఇచ్చారు అదే కంటెస్టెంట్కి. All most of the rounds తనకు అదే జానర్ వచ్చింది and only Keeravani sir songs వచ్చాయి. So please explain this. And genre గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది కూడా నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది. మీరు అన్నారు ఫోర్ ఫోర్ రౌండ్స్లో ఫోర్ జానర్స్ పాడుకుంటూ వచ్చారు కంటెస్టెంట్స్ అని. బట్ సారీ, నాకు ఒకటే ఒక మెలోడీ వచ్చింది ఇప్పుడు వరకు, అది ఎన్నో రాత్రులు వస్తాయి, అది కూడా డ్యూయెట్లో. అండ్ నేను ముందు రౌండ్స్లో మెలోడీ కోసం రిక్వెస్ట్ చేస్తున్నట్టు కూడా నా దగ్గర మెసేజ్ ఉంది. సో నేను కింద కూడా వేస్తాను చూడండి, అండ్ ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను. So this is the proof that నేను చాలాసార్లు మెలడీ కోసం అడిగినా కూడా మీరు ఇవ్వలేదు. So how is it our choice Praveena ma'am? Outfits గురించి మాట్లాడారు అండ్ సాంగ్స్కి తగ్గట్టు ఇస్తామని అయితే చెప్పారు. బట్ నాంపల్లి స్టేషన్ కాడి ఇది సాడ్ సాడ్ సాంగ్ మ్యామ్, అంత సాడ్ లిరిక్స్ ఉంటుంది, వీడియో కూడా చూడండి. సో I don't think నాంపల్లిలో డిస్కో డ్రెస్ వేసుకొని చమ్కీ చమ్కీ వేసుకొని అయితే లేరు. సో కనీసం వీడియోలో ఉన్నట్టు కాకపోయినా కనీసం ఒక క్లాసీ అవుట్ఫిట్ ఇవ్వచ్చు, కానీ అలా ఇవ్వలేదు. అండ్ ఫోటోకి రియాలిటీకి చాలా తేడా ఉంది నాంపల్లి స్టేషన్ కాడి డ్రెస్. సో నేను అది అడిగినప్పుడే నాకు బాడీ షేమింగ్ చేయడం జరిగింది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి బాడీ వేరు, నీ బాడీ వేరు, నీకు ఎలా ఇస్తామని అన్నారు. అండ్ అక్కడే ప్రొడక్షన్ హౌస్, మీ జ్ఞాపిక ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే ఉన్నారు అండ్ వాళ్ళు కూడా అన్నారు. సో ఆ పాయింట్ మీ వరకు వస్తుంది అని తెలిసే నేను మీ వరకు రాలేదు, ఇదొకటి. అండ్ ఆ డ్రెస్ వేసుకొని నేను మీ దగ్గరకు వచ్చాను కూడా, అన్కంఫర్టబుల్ ఉండింది కాబట్టి, ఆ చమ్కీ గుచ్చుకోవడం, ఇక్కడంతా సెక్వెన్స్, ఇంకా బెల్ట్ ఇలా టైట్గా ఉండడం, సో సాంగ్కి కూడా సూట్ అవ్వదు మ్యామ్ అని మీ దగ్గరకు వచ్చాను అని మీ మనస్సాక్షికి తెలుసు. సో వస్తే మీరు లేదు చాలా బాగుంది అలా ఏం కనిపించలేదే కెమెరాలో బాగుంటుంది అన్నారు, కానీ నాకు అన్కంఫర్టబుల్ ఉంది అన్న మాట అయితే మీరు పట్టించుకోలేదు. సో అది. అండ్ లాలు దర్వాజా లస్కర్, సో ఈ శారీ మ్యామ్ ఫైవ్ టైమ్స్ వేయించారు, ఫైవ్ టైమ్స్ ఇప్పించారు, కట్ చేస్తూ వచ్చారు కట్ చేస్తూ వచ్చారు, పెద్ద లెంత్ పెద్ద లెంత్ శారీ అని. సో అది చేస్తూ నేను మళ్ళీ రిహార్సల్ చేసుకొని వచ్చి it was very very exhausting.
సో అదొకటి. అండ్ ఇక్కడ ఇంత గ్యాప్ కనిపిస్తుంది ఆ శారీలో, ఈ ఫోటోలో అంత తెలియట్లే కానీ ఇంకా గ్యాప్ ఉండింది, స్కిన్ కనిపిస్తూ. And I was very conscious, నాకు నచ్చదని కూడా చెప్పాను, చాలా అన్కంఫర్టబుల్ ఉందని చెప్పాను. అండ్ ఇలా టైట్గా కట్టి ఇక్కడ పిన్ పెట్టారు పక్కన, అది కూడా చెప్పాను అన్కంఫర్టబుల్ ఉందని, కానీ ఎవ్వరూ వినలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పొట్టి పొట్టి బట్టలు అనలేదు మ్యామ్, అస్సలు అనలేదు, పొట్టి లంగాలు అన్నాను. అది మీరు ప్రతి ఎపిసోడ్ ఎన్నిసార్లు చెప్పినా కూడా పొట్టిగానే కుడుతూ వచ్చారు. అండ్ బొడ్డు కింద కట్టుకోమని అయితే చెప్పారు. అండ్ మీరు ఏదో లా అండ్ జడ్జ్మెంట్ గురించి మాట్లాడారు, అది లా ప్రకారం నడుస్తుంది మ్యామ్, కానీ ఇక్కడ ఫేవరెటిజం ప్రకారం నడిచింది కాబట్టి నేను రీజన్స్ అవన్నీ కూడా చెప్పాను నా ముందు వీడియోలో. సో అది ఇంకా మీరు ఒక స్కెడ్యూల్లో క్లాసికల్ రౌండ్కి ఇంకా కాలేజ్ రౌండ్ అని ఒక రౌండ్ పెట్టి వాటికి మార్క్స్ కంపేర్ చేశారు. అది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో నాకు తెలీదు, కానీ క్లాసికల్ డిఫికల్టీ లెవెల్లో చాలా హార్డ్ ఉంటుంది. అండ్ మేము పాడిన పాటలు అన్నీ కూడా టఫ్ సాంగ్స్ ఆ లెవెల్లో. సో దానికి కాలేజ్ రౌండ్కి అసలు మీరు కంపేర్ చెయ్యలేరు, దాని మార్క్స్ బేస్ చేసుకొని అయితే ఎలిమినేట్ కూడా చేయలేరు, కానీ నన్ను అప్పుడే చేశారు. సో అదొకటి. అండ్ మీరు ఏదో అన్నారు వాళ్ళు రెడీ అన్నాకే మేము షూటింగ్ చేస్తామని. మీరు ఎప్పుడు మమ్మల్ని వచ్చి మీరు రెడీయా అని మా కన్సర్న్ తీసుకొని అయితే షూటింగ్ పెట్టలేదు మ్యామ్. మీరే ఒక డేట్ ఇచ్చి మమ్మల్ని ఈ లోపు మీరు నేర్చుకోవాలి అని మీరే పెట్టారు. అది కూడా లాస్ట్ షెడ్యూల్ అయితే చాలా చాలా ఇబ్బంది పెట్టారు మీరు. ఆ మెసేజెస్ కంటెస్టెంట్స్ నాకు పెట్టిన మెసేజెస్ కూడా నేను బయట పెట్టాను ప్రూఫ్గా. సో అది సో ఇవన్నీ చేశారు మ్యామ్. అండ్ అగ్రిమెంట్లో నువ్వు ఈ పాయింట్ చదివితే బాగుండేది ప్రవస్తి అని చెప్పారు మ్యామ్. సో చదివాను మ్యామ్, నేను చదివాను, కానీ మా మాకు మీరు ఇంకో ఆప్షన్ ఇవ్వలేదు. మీరు ఏమైనా ఆప్షన్ ఇచ్చారా? లైక్ అగ్రిమెంట్ కొన్ని రోజులు ఆగి సైన్ చేయండి, మేము మీకు టైం ఇస్తామని మీరు ఏమైనా ఇచ్చారా? So we had no choice, మాకు ఇంకా సైన్ చేయాల్సి వచ్చింది. సో నేను అలా సైన్ చేశాను. As I said I wanted to quit, కానీ ఈ సైన్ చేయడం ఒక్కదాని వల్లే నేను ఆగాను. సో యా నేను చూశాను మ్యామ్, చూసే నేను ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాను. దీనికి ఆన్సర్స్ ఇవ్వండి మ్యామ్, because నేను అన్ని క్లియర్గా చెప్పాను. ఆ రౌండ్స్ గురించి మాట్లాడాను, నేను పెట్టిన మెసేజ్ కూడా చూపించాను, మీ జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు పెట్టిన వాయిస్ మెసేజ్ కూడా వినిపించాను. సో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.